Welcome to Tarot Divine Messages 1. Dear viewers, ప్రస్తుతం మీకు ఎలాంటి ప్రొటెక్షన్ కావాలి? ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్స్, మీరు చేస్తున్న పని వల్ల దాంట్లో మీకు మనీ పరంగా ఎదురు చూడాల్సిన అవసరం లేదని మీరు ఏదైతే పనులు చేస్తున్నారో బాగా ఆలోచించి దానివల్ల ఇన్వెస్ట్మెంట్ రిటర్న్స్ రావడాన్ని, ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్స్ రావడాన్ని మీరు చూస్తున్నారు. అలాగే మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ పని ద్వారా మీకు తెలియకుండానే మీకంటూ ఒక గుడ్ థింగ్ని, మంచి ఫేమ్ని సంపాదించుకున్నారు. You are already protected అండి. మీరు ఏం చేయాలి అంటే do your best. మీ పని మీరు చేసుకోండి. ఎకనామికల్గా మీరు చేస్తున్న దాంట్లో రైట్ దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. Keep going. Double tap చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. మీరు ఎప్పుడు కూడా దేనికోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. మీ లైఫ్లో ఏది కూడా మిస్ అవ్వదు. ఓకేనా అండి? అంటే ఈ పని అయిపోతే అది వస్తుంది, దానివల్ల చేద్దాం, ఇది వీళ్ళు వెళ్ళిపోతే ఈ పని అయిపోద్ది. No, okay, you are already very clear అండి. You are already very clear. AR is a significant. ఓకేనా? తార్ స్టార్ ఆల్సో సిగ్నిఫికెంట్ అండి. బయట వాళ్ళు ఇబ్బంది పెట్టలేరు, ఛాన్సే లేదు. హోమ్ లైఫ్ మిస్ అవ్వదు, హోము మిస్ అవ్వదు. Keep going. 444 comment చేయడం మర్చిపోద్దు. Thank you for watching.